కార్యదర్శి సుధాకర్ సార్ గారు, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి అధ్యక్ష
పాటలు ఆఫ్ చేసేయండి అబ్బా.
నమస్తే. నేను అంబేద్కర్ బొమ్మ ఎక్కేస్తాను, ఆడ తీస్తాను, నన్ను ఆడ ముందే వదిలేసి ఇటు వెళ్ళిపో. UTF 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 UTF. ఆడికి వెళ్ళిపోయినాను.
నిలబెడతారా? ఏడు ఒకసారి నిలబెట్టి మళ్ళీ ఆగాలంటే ఆడికి వెళ్ళిపోదాం. ఈ ఎడ్జ్లో నిలబెట్టి, ఎడ్జ్లో.
పెడతారా?
ఏ నిలబెట్టుతా.
ఆడదాకా పోయి ముందుకు పోయి ఎన్నికి రాబోద్ది. మనం వెనక్కి కూర్చోంటే నువ్వు ఎట్లా రివర్స్లో కూర్చోంటే సరిపోయింది నాకు. రివర్స్లో కూర్చోంటే సరిపోయింది.
యా.
రివర్స్లో కూర్చోంటే ఫోటో తీసుకుంటూ పోయాను, చాలా చెప్పింది కదా.
ఇదో వస్తాను స్లోగా, నాకు భయమే.
రివర్స్లో కూర్చో, ఏం కాదు, రివర్స్లో కూర్చోండి, చాలా బాగుంది. అది చాలు, కూర్చో, ఎట్లా కూర్చో, మెల్లగా పోతాం మేము.
రైట్, స్లోగా ఉండి నిలబెట్టేడా.
ఆపలా
కొంచెం స్లోగా బా. పోతా. సరే సరే, అంబేద్కర్ బొమ్మ దగ్గర కంటే వెళ్ళిపో సార్. అయ్యో నాకు భయం అవుతుంది ఈడ. సరే సరేలే పద. అనుకున్నా వీడియో వీడియో. అంబేద్కర్ అంబేద్కర్ బొమ్మ. స్టాప్, స్లో స్లో, ఆపే. ఓకే ఓకే, ఆపే. నీళ్ళ ఊరిల్లు. చిక్కు చిక్కు చిక్కు.
జిందాబాద్ జిందాబాద్. ఏ ఏ జై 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 జై. సార్ ఇక్కడ స్లో స్లో ఇక్కడ సార్ స్లో ఆడనా. రైట్. దేవుడా.
సార్ ఇక్కడ సర్కిల్. సార్, సార్ ఇక్కడ సర్కిల్, ఇక్కడ ఒక రౌండ్ సర్కిల్. సార్ ఇక్కడ ఒక రౌండ్ సర్కిల్.
అంబేద్కర్ బొమ్మ దగ్గరికి పా నువ్వు. ఎవరో ఒకరి దగ్గర ఏం అవసరం లే. పనిలో డ్రాప్ చేసేమను.
లెఫ్ట్ రైట్ ఏదో ఒక సైడ్ వెళ్ళిపో. ఈడ ఇక్కడే అవతల రోడ్డు కొద్దు, యువతల రోడ్డే.
లెఫ్ట్ రైటా?
అంటే నేను ఈ రైట్ ఈ లెఫ్ట్ యాదో ఒకటి. Left left. Okay done. పద పద ముందుకెళ్ళిపో. UTF జిందాబాద్ జిందాబాద్. కాదు కాదు, ఓపెన్ దా. ఏడ పైన నిలబెట్టేసి నేను చిన్న చిన్నవి తీసుకుంటా. ఉండు ఉండు, ఈడ తీసుకుంటా. వద్దు మీరు బాండి. అబ్బా UTF వర్దిల్లాలి. ఏ.
నీకే ఇవన్నీ ఉన్నా మెరుస్తుందిలే. జిందాబాద్.
తో కోనేరు దగ్గర ప్రారంభించి హిందూపూర్ సర్కిల్, మరి కాలేజ్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్, జీవాన్ సర్కిల్ నుండి మరి మన ముగింపు కార్యక్రమం సత్యసాయి జిల్లాలో ఈరోజు ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సహాధ్యక్షులు సురేష్ కుమార్ సార్ గారు, రాష్ట్ర కార్యదర్శి జయచంద్రారెడ్డి గారు.
50,000 కోట్ల బకాయిలను వెంటనే, పెండింగ్ డిఏలను, పెండింగ్ డిఏలను. 12వ కమిటీ, 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ వెంటనే, 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ వెంటనే. విధానాన్ని, పరీక్షా విధానాన్ని, మూల్యాంకన పద్ధతిని, మూల్యాంకన పద్ధతిని, ఉపాధ్యాయులపై ఒత్తిడిని, ఉపాధ్యాయులపై ఒత్తిడిని.
బైక్ ర్యాలీతో కోనేరు దగ్గర ప్రారంభించి హిందూపూర్ సర్కిల్, మరి కాలేజ్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్, జీవాన్ సర్కిల్ నుండి మరి మన ముగింపు కార్యక్రమం సత్యసాయి జిల్లాలో ఈరోజు బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సహాధ్యక్షులు సురేష్ కుమార్ సార్ గారు, రాష్ట్ర కార్యదర్శి జయచంద్రారెడ్డి గారు, మరి రాష్ట్ర ఇంకొక కార్యదర్శి లక్ష్మీరాజా గారు, మరి UTF జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ సార్ గారు, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, ఉపాధ్యాయులకు UTF పక్షాన ఉద్యమాభివందనాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర సహాధ్యక్షులు సార్, రాష్ట్ర కార్యదర్శి, సత్యసాయి జిల్లా అధ్యక్షులు శెట్టిపి జయచంద్రారెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
రెడ్డి గారు, మరి రాష్ట్ర ఇంకొక కార్యదర్శి లక్ష్మీరాజా గారు, మరి UTF జిల్లా ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ సర్కిల్, జీమాన్ సర్కిల్ నుండి మరి మన ముగింపు కార్యక్రమం.
బోధనేతర పనులన్నీ వెంటనే, ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే, ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గత 3 రోజుల నుండి 5 ప్రాంతాల్లో ఉపాధ్యాయుల సమస్యల కొరకై రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. నిన్నటి రోజున అనంతపూరు, మొన్నటి రోజున కర్నూలులో ప్రారంభమైంది. ఈరోజు సత్యసాయి జిల్లాలో పెనుగొండ, సోమిందపల్లి, గోరంట్ల, చివరిగా కదిరి ప్రాంతంలో ఈ రణభేరి యాత్ర కొనసాగుతుంది. ప్రధానంగా 2 సమస్యలుగా ఈ రణభేరి యాత్ర కొనసాగిస్తున్నాం. మరి 2019-24 ప్రభుత్వంలో మనం అనేక ఇబ్బందులు పడ్డామని చెప్పేసి మరి నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్న ఎటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ కూడా ఈ నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేయలేదు. అంతేకాకుండా 11వ పిఆర్సీలో మనకున్న బకాయిలు, దాదాపు మనకున్న బకాయిలు నుంచి 30,000 కోట్ల వరకు మనకు ఉన్నాయి, వాటిని కూడా చెల్లించలేదు. మరి 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ నియమించకపోవడం మనం దాదాపు మరొక పిఆర్సీని కోల్పోతాం. ఇటువంటి సమయంలో 15 నెలలు వేచి చూచాం. ఇంకా విధిలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ లోకం రోడ్డునెక్కి మాకు న్యాయంగా ధర్మబద్ధంగా రావాల్సిన 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్ వేయాలి. ఒకవేళ ఆలస్యం అయితే వెంటనే మధ్యంతర భృతి 30% ప్రకటించాలని ఒక డిమాండు. అదేవిధంగా మీరు ఈ మధ్యకాలంలో మనం ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమలు చేయకపోవడం వల్ల జూనియర్స్ మనకన్నా ముందర స్థాయిలో ఉన్నారు. ముఖ్యంగా జెడ్పీ ఉపాధ్యాయులు, మున్సిపల్ ఉపాధ్యాయులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ ఉమ్మడి సర్వీస్ రూల్స్ కూడా పునరుద్ధరించాలని మరొక డిమాండ్. అదేవిధంగా సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్న విధానాన్ని రద్దు చేసి మరీ ముఖ్యంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు మెమో నంబర్ 57 ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరం. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మన యొక్క హక్కుల కోసం ఒకవైపున, మరీ ముఖ్యంగా.
విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి విన్నపం చేయడం ఏమనగా, మా విద్యార్థి లోక ఉపాధ్యాయ లోక సంఘం అందరూ కలిసి విన్నవించుకుంటున్నాము. అందరికీ న్యాయం చేస్తున్నారు, కానీ ఒక్క ఉపాధ్యాయ సంఘానికి మాత్రం ఉపాధ్యాయులు అందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే మాకు కనీసం రావాల్సిన డిఏలు లేదా పిఆర్సి వెంటనే అమలు చేయాలి. అందరికీ న్యాయం చేస్తున్నారు, మమ్మల్ని మాత్రం మర్చిపోతున్నారు. మీకు మరొకసారి విన్నపం చేస్తున్నాము అందరి తరఫున, టీచర్స్ తరఫున, దయచేసి మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలన్నీ పరిష్కరించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై హింద్. రద్దు చేయాలని మరీ మరీ కోరుతున్నాము. మహిళల యొక్క సమస్యలను కూడా గుర్తించి అనేక సమస్యలను పరిష్కరించారు. అదేవిధంగా ఈ సమస్యలను కూడా పరిష్కరిస్తే మేము చాలా సంతోషించి మరి యొక్క అడుగు ముందుకు వేసి మీ యొక్క విద్యా వ్యవస్థని మెరుగుపరుస్తామని అందరి తరఫున హామీ ఇస్తున్నాం. జై హింద్.
గత 3 సంవత్సరాలుగా ఉపాధ్యాయులను, ఉద్యోగులను గత ప్రభుత్వము అట్లాగే ఈ ప్రభుత్వం కొనసాగింపుగా ఆర్థిక అంశాలు ఏవి కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వము 11వ పిఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు ఇంకా ఇవ్వలేదు. ఆ 11వ పిఆర్సీ రివర్స్ పిఆర్సీగా చేసింది. 12వ పిఆర్సీ ఎన్నికల ముందు ఒక కమిషన్ నియమించింది. కానీ ఆ కమిషనరు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజీనామా చేసి వెళ్ళిపోయినాడు. దాన్ని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం కమిషనర్ నియమించాల్సింది పోగొట్టి ఇంతవరకు నియమించలేదు. వెంటనే కమిషనర్ నియమించాలి. అంతేకాదు త్వరగా ఆ కమిషన్ యొక్క సిఫారసులను చేసి అమలు చేయాలని చెప్పి, అంతవరకు ఐఆర్ను వెంటనే ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా. అంతేకాదు గత ప్రభుత్వం 2 డిఎల్ పెండింగ్ పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో 2 డిఎల్ యాడ్ అయినాయి. మొత్తం 4 డిఎల్ వెంటనే పెండింగ్లో ఉన్నటువంటివి ఇవ్వాలనేది, 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏమో ఇచ్చింది, దాన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. సిపిఎస్నే కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అంతేకాదు రిటైర్ అయిన వాళ్ళకు అట్లాగే చనిపోయిన వాళ్ళకు కూడా గ్రాడ్యుటీ సంవత్సరమైంది ఇంతవరకు ఇవ్వలేదు, అది వెంటనే ఇవ్వాలి. ఆ రకంగా పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్మెంట్ కానివ్వండి, సరెండర్ లీవ్ కానివ్వండి, దానికి డబ్బులు తీసుకోకుండా మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టినాం. 3 సంవత్సరాలు ఇది పెండింగ్లో ఉంది సరెండర్ లీవ్. ఇట్లాంటివన్నీ కూడా మా పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలన్నీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఇదైతే ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించింది, మరోవైపు విద్యారంగానికి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అంశం.
ఫెడరేషన్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్.
బోధనేతర పనులన్నీ వెంటనే, ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే, ఉపాధ్యాయులు బోధనకు మాత్రమే.